హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఫ్లాట్ ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ వచ్చేసరికి డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్ని అయితే అమ్మకానికి పెట్టారు. ఎటువంటి మధ్యవర్తి కూడా లేకుండా డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే కరణం గారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. కరెక్ట్గా కరణం గారి జంక్షన్లోనే ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. కరణం గారి జంక్షన్ ఆ సర్కిల్ ఉంది కదా, అక్కడ MSN అనే ఒక స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. దాంట్లో ఈ ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వచ్చాము, ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి వచ్చాము. చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఇదంతా హాలు. హాల్ చాలా పెద్దది ఉన్నది చూడండి. ఇదంతా హాలు, ఎంత పెద్దది ఉందో హాలు. ఈ ఫ్లాటు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఇది కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కర్ణంగారి జంక్షన్ కమర్షియల్ ఏరియా కాబట్టి ఇది ఫ్లాటు ఆఫీస్ పర్పస్కి కానీ అలాగే రెసిడెన్షియల్ పర్పస్కి కూడా రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. కమర్షియల్ ఏరియా కాబట్టి ఆఫీసులకి, ఎన్ని టైప్ ఆఫ్ ఆఫీసులకి అయితే ఈ ఫ్లాట్ ఉపయోగపడుతుంది. అలాగే రెసిడెన్షియల్ పర్పస్కి కూడా ఇది ఉపయోగపడుతుంది. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, 50 అడుగులు సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. కరెక్ట్గా కర్ణంగారి జంక్షన్లోనే ఉంది. మరి ఎక్కడ అటు ఇటు అంత దూరంలో లేదు. కరెక్ట్గా కర్ణంగారి జంక్షన్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక విషయం ఏంటంటే ఫ్లాట్ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ ధరలోనే ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి 1,00,000 రూపాయలు ఉంది ఒక గజం. అలాంటిది మంచి ధరలో అయితే ఈ ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కిచెన్ కూడా చూద్దాము. ఇప్పుడు కిచెన్లోకి వచ్చాము ఫ్రెండ్స్. కిచెన్ కూడా మంచి సైజు కిచెన్, బాగుంది, మంచి ఏరియా.
గవర్నమెంట్ వాల్యూ కానీ మార్కెట్ వాల్యూ కానీ ఎక్కువ ఉన్న ఏరియా. అక్షరాల ఒక గజం వచ్చేసరికి 1,00,000 రూపాయలు ఉంది ఈ ఏరియాలో. అక్షరాల ఒక గజం వచ్చేసరికి 1,00,000 రూపాయలు ఉంది. దాన్ని బట్టి ఆలోచిస్తే సూపర్గా కొనుక్కోవచ్చు ఈ ఫ్లాటు. కరెక్ట్గా కర్ణంగారి జంక్షన్ దగ్గర MSN school ఆపోజిట్లో ఈ అపార్ట్మెంట్ ఉంది. ఈ అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారు. డైరెక్ట్గా ఓనర్ గారే ఈ ఫ్లాటు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఎటువంటి మధ్యవర్తి లేదు. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్ గారిదే. ఆయనతోనే మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఒకసారి క్యాజువల్ విజిట్ కూడా చేయొచ్చు. క్యాజువల్ విజిట్ చేస్తే మీకు ఈ ఏరియా తెలుస్తుంది. ప్లస్ ఫ్లాట్ కూడా ఎంత పెద్దది ఉందో, మెయింటెనెన్స్ కూడా ఎలా చేశారో ఏంటనేది కూడా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు 50 అడుగుల cement road friends. Just కర్ణగారి junction ఆనుకునే ఉంది అపార్ట్మెంటు. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. చూడండి ఎంత పెద్దది ఉందో మాస్టర్ బెడ్రూము, బాగుంది కదా. అలాగే flat just ready to move friends. కనీసం ఒక్క పెయింట్స్ కానీ ఏమీ వేసుకోని అవసరం లేదు. మీరు వెంటనే కొత్తగా కొనుక్కుంటున్నారు కాబట్టి కొనుక్కునే వాళ్ళు వెంటనే వచ్చేయచ్చు. ఎందుకంటే చూడండి పెయింట్స్ కలర్స్ కానీ మంచి గుడ్ టేస్ట్. ఈ ఫ్లాట్ ఓనర్ది చాలా బాగా మంచి టేస్ట్. ఆయన కలర్ఫుల్ పెయింట్స్ వేశారు, మంచిగా మెయింటెనెన్స్ కూడా చేశారు ఈ ఫ్లాట్కి. దీనికి ఒక బాత్రూమ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇది ఈ బాత్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్. ఇది కరెక్ట్గా కర్ణంగారి జంక్షన్లోనే ఆఫీస్ పర్పస్కి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఆఫీస్ పర్పస్కి 100% ఉపయోగపడుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు ఇలాంటి కర్ణంగారి జంక్షన్ ఏరియాలోనే ఆఫీసులు ఉన్నాయి. ఇది ఆఫీస్ పర్పస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదు రెసిడెన్షియల్ పర్పస్కి అయినా సరే ఉపయోగపడే ఫ్లాటు. ఏరియా కోసం ఆలోచించేవారు ఈ ఏరియాలోనే తీసుకుంటారు. అంటే క్లాస్ ఏరియా, డైరెక్ట్గా ఫ్లాట్లోకి మున్సిపల్ వాటర్ వస్తుంది. మీకు ఏది కావాలన్నా సరే రైతు బజార్ కానీ, స్కూల్స్కి కానీ, కాలేజెస్ కానీ జస్ట్ అన్నీ కూడా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ కర్ణంగారి జంక్షన్ Kakinada ఆంధ్రప్రదేశ్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది. మీకు క్లియర్గా ఒక విషయం చెప్తాను. భానుగుడి జంక్షన్ కేవలం జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే గాంధీనగర్ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇలాంటి పెద్ద పెద్ద ఏరియాస్ అన్నీ దగ్గరలో ఉన్నాయి ఫ్రెండ్స్. రైతు బజార్ ఉంది, స్కూల్స్, కాలేజెస్, మీకు ఏది కావాలంటే అది జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫ్లాట్ నచ్చుతుంది. ఏరియా కోసం తెలిసిన వారు మాత్రం ఈ కనిపించేది చూడండి, కనిపించేది మాత్రం కర్ణంగారి జంక్షన్ ఫ్రెండ్స్. చూడండి, అదిగో ఆ కనిపించేది కర్ణంగారి జంక్షన్. అది చుట్టూ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, అవన్నీ కమర్షియల్ ఏరియా కాబట్టి ఇవన్నీ కమర్షియల్ ఆఫీసులు ఇలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. 2 BHK, 2 బెడ్రూమ్లు, పెద్ద హాలు, పెద్ద కిచెన్, దేవుడి గది, బాత్రూమ్స్, ఇలా మరెన్నో అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఈ కర్ణంగారి జంక్షన్. డైరెక్ట్ ఓనర్ గారే ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. ఎటువంటి మధ్యవర్తి లేడు. డైరెక్ట్గా ఆయనతోనే మీరు మాట్లాడుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి 32 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. దీని కాస్ట్ వచ్చేసరికి 32 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. డైరెక్ట్ ఓనర్ కాబట్టి ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. 32 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంది. Please subscribe Guru YouTube TV.